6 గ్యారంటీలు, 620 హామీలతో Congress అధికారంలోకి తెచ్చిన రేవంత్ వాటిని తప్పించుకోవడానికి ఆడుతున్న డైవర్షన్ పాలిటిక్స్ గట్టిగానే బెడిసికొడుతున్నాయి. అధికారంలోకి రాగానే హామీల గురించి ప్రశ్నించకుండా ఫ్రీ బస్ అన్నాడు. ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, నిరసనలతో గట్టిగానే ఎదురుదెబ్బ తగిలింది. ఇక బీఆర్ఎస్ స్కామ్లతో ప్రజల దృష్టిని మరల్చుదామనుకుంటే వాల్మీకి స్కామ్, ఇక్కడ మంత్రుల దందాలతో అది సెల్ఫ్ గోల్ అయిపోయింది. మధ్యలో జనం వరదలో ఆగమైతుంటే అసెంబ్లీలో బూతు మాటలతో డైవర్షన్ చేద్దామనుకుంటే అది వర్కౌట్ కాలేదు. కాళేశ్వరం డ్రామా ఎత్తుకుని కొన్ని రోజులు కాలం గడిపేసరికి రుణమాఫీ మెడకు చుట్టుకుంది. ఈ రుణమాఫీని తప్పించుకోవడానికి మూసీ సుందరీకరణ ప్రాజెక్ట్ ఎత్తుకుంటే అది పెద్ద స్కామ్ అని బయటపడింది. ఇక మూసీ ప్రాజెక్టు స్కామ్ కాదు అని చెప్తూ ఒక్కసారిగా హీరో అవ్వాలని హైడ్రామాకు తెరలేపితే ప్రజలతో సహా హైకోర్టు కూడా చివాట్లు పెట్టింది. ఇప్పుడు హైడ్రా నుంచి దృష్టి మరల్చేందుకు సినిమా వాళ్ళతో రాజకీయం చేద్దామని చూసేసరికి ప్రజలు తూ అని, వాళ్ళ అధిష్టానమే చీ అని తిట్టే పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడే డైవర్షన్ ప్లాన్ చేస్తున్నాడు గుంపన్న.